నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ పార్లమెంట్ ఎలక్షన్స్లలో ఎక్కడ ఏ విధంగా ఉన్నా khammam parliament గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఖమ్మం పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి. ఈ పేరులోనే ఓ మ్యాజిక్ ఉంది, రామసహాయం. ఆ ఇంటి పేరులో చాలా పవర్ ఉంది. ఇది కాకుండా తనకి రెండు షోల్డర్స్, ఒకటి వచ్చేసి ఆయన రామసహాయం సురేందర్ రెడ్డి గారు అబ్బాయి, మరో షోల్డర్ వచ్చేసి వాళ్ళ వియ్యంకులు, ఒకరు వచ్చేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇంకొకరు వచ్చేసి విక్టరీ వెంకటేష్ గారు. సో ఈ రెండు కాకుండా మరో రెండు అంటే తనకి బూస్టింగ్ ఇస్తూ వాళ్ళిద్దరు కోడళ్ళు కూడా రంగంలోకి దిగారు. ప్రస్తుతం మనం వాళ్ళతో పాటు ఉన్నాము. మనతో పాటు స్వప్ని రెడ్డి అండ్ ఆశ్రిత గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాము. మరి మామగారికి సపోర్ట్ చేస్తూ ప్రజల్లోకి వెళ్తుంటే ఏ విధంగా ఆదరిస్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ స్వప్ని రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. I'm very well. మీరు ఎలా ఉన్నారు?
Thank you and బాగున్నాను. సో ఎలా ఉంది అప్పుడు ఫాదర్ కోసం అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రచారాలకు వెళ్ళారు అండ్ ఇప్పుడు మామగారి కోసం వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉందండి. మేము ఖమ్మం జిల్లా ప్రజలందరికీ ఎప్పుడూ రుణపడే ఉంటాము. మేము మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో క్యాంపెయినింగ్ చేసేటప్పుడు వాళ్ళకెందుకు ఓటేయొద్దు, మనకెందుకు ఓటేయాలనే దాని మీద మాట్లాడినాము. కానీ ఈసారి ప్రచారం చేసేటప్పుడు ఆ కాన్సెప్ట్ లేదనమాట.
ఓకే
మామయ్య గెలుపు హండ్రెడ్ పర్సెంట్ అని మాకు అనిపిస్తుంది. మేము జనాల్లోకి వెళ్ళి తిరిగితే వాళ్ళు మాట్లాడే విధానం కానీ, వాళ్ళు రామసహాయం కుటుంబం గురించి చెప్పే మంచి కానీ, అట్లనే కాంగ్రెస్ పార్టీ ఏదైతే నూట యాభై రోజులైందో వాళ్ళు మన పవర్లోకి వచ్చి, వాళ్ళు పవర్లోకి వచ్చిన దగ్గర నుంచి చేస్తున్న మంచి గురించి చెప్తుంటే అయితే మాకు గెలుపు గ్యారంటీ అని అనిపిస్తుంది.
ఓకే రైట్. అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కేవలం పాలేరు నియోజకవర్గం మాత్రమే తిరిగారు. ఇప్పుడు ఖమ్మం పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు తిరగాలి. సో ఏమనిపిస్తుంది?
నేను అన్నట్టు ఇందాక పాలేరు కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, వైరా కానివ్వండి, సత్తుపల్లి కానివ్వండి, ఖమ్మం అనేది ఫస్ట్ నుంచి కాంగ్రెస్ అడ్డా అని మా స్ట్రాంగ్ నమ్మకం కూడా.
ఓకే
అదే నమ్మకాన్ని ఇప్పుడు జనాలు మాకు చెప్తున్నారు. మేము ఫస్ట్ నుంచే కాంగ్రెస్సే, ఇప్పుడు కాంగ్రెస్సే. కానీ వాళ్ళల్లో క్యాండిడేట్ గురించి రా మా మామయ్య ramasahayam raghuram reddy గారి గురించి చాలా పాజిటివ్గా ఉంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఇక్కడున్న ముగ్గురు మినిస్టర్స్ గురించి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది.
సో ఫాదర్తో కలిసి పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్కి. సో బట్ మీ మామగారికి అయితే ఇది ఫస్ట్ ఎలక్షన్, అంటే వాళ్ళ ఫాదర్కి ఉండొచ్చు ఎక్స్పీరియన్స్, బట్ ఆయనకైతే ఇదే ఫస్ట్ కదా. సో మీరేమైనా ఇన్పుట్స్ ఇస్తున్నారా? మీరు అప్పుడు <laughs> అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏవైనా?
లేదు లేదండి. అంటే మామయ్య గారు ఇది ఫస్ట్ ఎలక్షన్స్ అయినా ఆయన చాలా చాలా ఎలక్షన్స్ చూసారు. రామసహాయం సురేందర్ గారు దీనికంటే ముందు ఫోర్ టైమ్స్ ఎంపీ, దీనికంటే ముందు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే అనమాట. సో ఆయనకున్న ఎక్స్పీరియన్స్ మాకున్న ఎక్స్పీరియన్స్ అసలు సేమ్ కాదు. కానీ ఆయన you know చాలా మంది ముగ్గురు మంత్రులతో కానీ, లేకపోతే రేణుకా అమ్మగారితో కానీ, వీళ్ళందరితో చాలా బాగా ఇంటరాక్ట్ అయ్యి ఏమైనా ఇన్పుట్స్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళు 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 డిస్కస్ చేస్తారు. మేము ఎంతసేపు ఇంటికి వచ్చాము అంతే.
ఓకే. సో ఎలా ఉంది మీరు మహిళలుగా పబ్లిక్లోకి వెళ్తున్నప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
చాలా మంచిగా అండి, చాలా రెస్పెక్ట్ఫుల్గా, చాలా ప్రేమతోటి.
You know we're very very నేను ఇందాక అన్నట్టు ఆ, ఖమ్మం ప్రజలందరికీ మేము ఎప్పుడు రుణపడే ఉంటాము. ఆ, చాలా ప్రేమగా చూసుకుంటారు మమ్మల్ని.
ఓకే.
ఎవరింటికి వెళ్ళినా కూతురులాగానే చూసుకుంటారు.
ఓకే.
ఆ, చాలా మంచిగా మాట్లాడతారు.
ఓకే. సో నాకు ఒక డౌట్ వచ్చింది, లైక్ మీతో మాట్లాడుతున్నంతసేపు ఓ పొలిటీషియన్తో మాట్లాడుతున్న ఫీలింగ్ వస్తుంది, because me family effect అయి ఉంటుంది, ఇటు పక్క ఫాదర్ అండ్ ఇటు పక్క father in law family. So ఫాదర్కి అయితే I hope me brother already వారసుడు ఉన్నారు. సో రామసహాయం కుటుంబానికి నెక్స్ట్ జనరేషన్ మీరే అనుకోవచ్చా పాలిటిక్స్లో?
లేదు లేదండి, నా గురించే కాదు, నేను మా అన్నయ్య గురించి కూడా చెప్తాను. పాలిటిక్స్ అనేది ఎప్పుడు వారసుడు వారసురాలు కాదు. అప్పుడున్న పార్టీ ఏంటి, పార్టీ ప్రజలకి ఏం చేస్తుంది, అలానే అక్కడున్న క్యాండిడేట్ ఏంటి, ఆ క్యాండిడేట్ మంచినా కాదా, ఆ క్యాండిడేట్ అక్కడున్న ప్రజల కోసం ఏం చేస్తారు. నేను నేనైతే కాదు, మా అన్నయ్య కూడా కాదని నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను.
ఓకే.
పాలిటిక్స్ అనేది ఫ్యామిలీ బిజినెస్ కాదు కదండి.
యా, అంటే అఫ్ కోర్స్, అంటే ఈ ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు మీరు, ఇటు పక్క ఫాదర్ ఫ్యామిలీ కానీ అటు మామగారి ఫ్యామిలీ కానీ సేవ కోసమే ఉన్నట్టుగా ఉంది. అంటే మీ సర్నేమ్లోనే ఉంది రామ సహాయం, it means to help the people కదా, like Rama, Lord Rama. So అలా ఏమైనా ఉంటుందా నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ దగ్గర నుంచి? మీ ఇద్దరు సిస్టర్స్ కలిపి ఏదైనా సోషల్ సర్వీస్, సోషల్ ఏదైనా ప్లాన్ చేస్తున్నారా?
అంటే డెఫినెట్గా నేను కానీ ఆశ్రిత అక్క కానీ మా లెవెల్లో మా స్థాయి మా స్థాయికి you know what we can do for the people, we're always ready to do. కానీ అది పొలిటికల్ సేవ చేయడానికి పొలిటికలే ఉండాలని అయితే మా ఇద్దరి ఆలోచన కాదు.